ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తొడుకుని వైపు చాలు జరుగుతుంది మాకు నేను నేను ఇంటి పెద్ద చాలు పాలన కోరి ఓ ప్రతి బాణానికే మద్దతు పలికింది పది మందికి నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద అదో నియోజకవర్గంలో దాన్ని సంప్రదించిన వారికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి శాంక్షన్ చేపించి వాళ్ళకి ఈరోజు చికలు ఇవ్వడం జరిగింది ఇంకా దాదాపు వంద సిఎంఆర్ చెక్కులు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది అప్లికేషన్స్ అవి రొటీన్గా వస్తాయి ఈ నెలాఖరులు కూడా ఇంకా కొన్ని రావచ్చు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న పేదవాళ్ళకి వాళ్ళు ఖర్చు పెట్టుకున్న దాంట్లో డెబ్బై ఐదు పర్సెంట్ నుంచి మినిమం యాభై పర్సెంట్ వరకు యాభై యాభై ఐదు అరవై డెబ్బై ఐదు వరకు ఆ వ్యాధులను బట్టి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేస్తున్నారు అవి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంపీలు ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు రాజ్యసభ మెంబర్లు అందరూ సంవత్సరంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతున్న ప్రక్రియ ఇది మరి ఈ కూడా ఖచ్చితంగా ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు సందేశాన్ని తెలియజేస్తూ నీట్ గా ఆయన ఇచ్చిన సందేశంలో ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనంద ఆనందమయ సమాజం వాటితోనే అత్యుత్తమైన అభివృద్ధి సాధ్యం శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలము కష్టపడగము జీవిత సాబల్యము చేసుకోగలం కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం ఎంత కలత చెందుతుంది మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావడం నిజంగా బాధాకరం మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకు ఆదుకుంటానని మాటిచ్చాను ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నా ఆసుపత్రి ఖర్చుల కోసము నా వంతు మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంజూరు చేస్తున్నాను ఈ మొత్తం చెక్ ద్వారా చెక్కు నంబర్ మీకు పంపిస్తున్నా ఈ సహాయము మిమ్మల్ని సతరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను సదా మీ ఆరోగ్య ఆయుర్వేగ్యాలు ఆకాంక్షించే భవదీయుడు నారా చంద్రబాబు ప్రతి ఒక్కరికి ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళందరికీ కూడా ఆయన ఒక సందేశాన్ని ఒక లెటర్ రూపకంగా స్తు చెక్కులు పంపిస్తున్నారు ఇది నాకు తెలిసి మన రాష్ట్రంలోనే ఈ రకంగా ఉందని నేను భావిస్తున్నా ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో కూడా మామూలుగా నేను విచారిస్తాను కానీ ఇంత సిస్టమేటిక్గా లేదు ఎక్కడ మరి ఈరోజు అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ముందు తీసుకోవడానికి ఆయన అహర్ లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు చెప్పినవన్నీ కూడా చేయడానికి ఈ రాష్ట్ర యొక్క ఆర్థిక వనరులు అభివృద్ధి చేసి అన్ని కూడా కంప్లీట్ చేయాలనే సంకల్పంతోనే పనిచేస్తున్నారు మరి రేపు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రాష్ట్ర ఆ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం కూడా బ్రహ్మరత్వం పట్టి మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ఘనమైన మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా మరి ఎవరైనా కూడా ఇంకా ఎవరైనా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసము ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా మీరంతా చూసే ఉంటారు అప్పుడు పా పాత పార్టీ ఆఫీస్ దగ్గర ఒక్కో రోజు వంద నూట ఇరవై నూట ముప్పై చెక్కులు కూడా ఇప్పుడు ఇప్పించడం జరిగింది ఇప్పుడు కూడా ఇప్పుడు ఒక రెండు చెక్కులు ఇచ్చాను ఇది పది చెక్కులు ఇంకా వంద చెక్కుల వరకు వచ్చే ఉన్నాయి అవన్నీ కూడా వచ్చిన వెంటనే అందరికి ఈ నెలాఖరు లోపల ఒక ఇరవై ఒక రావచ్చు రాసే జరుగుతూ ఉంది అందరు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీల ప్రజానీకాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు వచ్చిందా ఈరోజు వచ్చింది నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పది మందికి ఆవరేజ్గా యాభై పర్సెంట్ యాభై ఏడు అరవై యాభై ఐదు ఆ కేసును బట్టి ఒకటి డెబ్బై ఐదు పర్సెంట్ కూడా రావడం జరిగింది